పరిశీలిస్తున్నటువంటి మొక్క గుర్రపు డెక్క. ఇది మురుగునీటి కొలనుల్లో అధికంగా పెరిగేటువంటి మొక్క. ఈ మొక్క నీటిపై తేలే మొక్క. గుర్రపు డెక్క మొక్క నిర్మాణాన్ని పరిశీలించినట్లయితే ఇది ఏ విధంగా నీటి ఉపరితలంపై తేలి నీటి ఆవరణ మొత్తం ఆక్రమిస్తుందో అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఈ మొక్క లోపల వేర్లను మీరు పరిశీలించవచ్చు. పీచు వేరులాగా ఉన్నటువంటి వేర్లు, ఇది మొక్క ఉపరితలంపై ఇలా తేలుతుంది. కొన్ని వేర్లు నీటి లోపల, కొన్ని వేర్లు నీటి పైన ఇలా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఉప వాయుగత వేర్లుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే సెమీ మెర్సెడ్ రూట్స్గా చెప్పుకుంటాం. ఇక్కడ ఆకుల్ని పరిశీలించినట్లయితే ఆకు పైన మైనపు పూత ఉంటుంది, అంటే వాటర్ ప్రూఫ్. నీరు దీనిపై వేసినా కూడా నీరు అనేటువంటి జారిపోతూ ఉంటుంది. ఇది ప్రధానంగా నీటిపై తేలడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆకు నిర్మాణంలో ఇది పత్రదళము, ఇది పిటియోల్ పత్రవృంతం. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, పత్రవృంతము ఉబ్బెత్తుగా ఉన్నట్టుగా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా స్పాంజీ లాగా ఉంది. అంటే అర్థం ఏంటి, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఓపెన్ చేశాను, ఇక్కడ చూడండి, ఈ యొక్క నిర్మాణం లోపల ఏరెంకైమ అధికంగా ఉంటుంది. ఏరెంకైమ వాయుగత కణజాలం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. లోపలంతా కూడా గాలి నిల్వ చేయడం ద్వారా ఈ మొక్క నీటిపై తేలడం అనేది జరుగుతుంది. చూడొచ్చు మనం, అబ్జర్వ్ చేయండి. వాయుగత కణజాలం ఉండడం ద్వారా ఈ విధంగా మొక్క నీటిపై తేలుతుంది. ఈ మొక్క వ్యాప్తి శాఖీయ ప్రత్యుత్పత్తి విధానంలో మనం అబ్జర్వ్ చేస్తే స్టోలాన్, ఇది చాలా మంచి ఎగ్జాంపుల్ స్టోలాన్. ఇక్కడ చూడండి, ఇదొక మొక్క రూట్ సిస్టమ్, ఇదొక మొక్క వేరు వ్యవస్థ. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఈ భాగం స్టోలాన్, అంటే ఒక మొక్క యొక్క కాండం దిగువగా ఉన్నటువంటి భాగము నుండి ఒక నిర్మాణము పెరుగుతూ అది ఒక మరొక మొక్కను ఏర్పరుస్తూ ఉంటుంది. ఇటువంటి నిర్మాణాలను మనం స్టోలాన్లు అంటాం శాఖీయ ప్రత్యుత్పత్తి విధానం లోపల. సో ఈ విధంగా ఫిస్టి అంతర తామర కానీ, ఈ విధంగా వాటర్ హయాసింత్ గుర్రపు డెక్కలో స్టోలాన్ అని మనం అబ్జర్వ్ చేయొచ్చు. అదేవిధంగా రన్నర్లు అంటే మనము నేలపై పెరిగే కొన్ని గడ్డి జాతులు అబ్జర్వ్ చేస్తాం. అది పెరిగే క్రమంలో ఎక్కడెక్కడనైతే దాని యొక్క కాండ భాగము భూమిని తాకుతుందో అక్కడ వేర్లు ఏర్పడుతూ అలా భూమిపై సమాంతరంగా పాకుతూ మొత్తం కూడా నేలంతా కూడా పెరిగేటువంటి గడ్డి మొక్కల్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. అదేవిధంగా సరస్వతి ఆకులో కూడా మనం రన్నర్లను అబ్జర్వ్ చేయొచ్చు. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవ్వచ్చు. ఇక్కడ మాత్రం స్టోలాన్కు ఒక మంచి ఉదాహరణ చూడండి. ఈ రెండు మొక్కలను కలిపేటువంటి నిర్మాణం ఇది గుర్రపు డెక్క యొక్క నిర్మాణము. ఇది ఎక్కువగా పోషకాలు చేరేటువంటి మురుగునీటి గుంటల్లో పెరగడం మనం గమనించవచ్చు. కొన్నిసార్లు ఇది నీటి ఉపరితలం మొత్తాన్ని ఆక్రమించడం ద్వారా లోపల సరిగా కాంతి లభించక కూడా సరే ఆక్సిజన్ స్థాయిలు తగ్గడం, అంటే బీఓడి బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ పెరగడం కావచ్చు. అదేవిధంగా లోపల ఉండే జలచరాలకు కూడా సరిగా ఆక్సిజన్ లభించక అవి కూడా మరణించడం మనం గమనించవచ్చు.